హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు ఒక కేజీ చికెన్ని చక్కగా తిక్ గ్రేవీతోటి చాలా సింపుల్గా, ఇందులో టమాటా పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ వేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బగారా రైస్ అయినా జీరా రైస్లోకైనా చపాతీ పుల్కాలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. దానికోసం ఇక్కడ ఒక కేజీ వరకు చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ చికెన్లో వాటర్ పోసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చికెన్ని ఒక పది నిమిషాలు ఇలా నానబెట్టుకుంటే మనం సాల్ట్ వేసిన వాటర్లో చక్కగా చికెన్ అనేది చక్కగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చికెన్ని వాటర్లో నుంచి తీసేసి వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ సాల్ట్ అనేది కూడా చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము చికెన్ని సాల్ట్ వేసిన వాటర్లో వేసుకున్నాం కదండి, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా చికెన్ ముక్కకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి చికెన్ పీస్కి తొందరగా ఉప్పు కారం అనేది చక్కగా పట్టేస్తుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నదంతా ఒక పావు గంట పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని చక్కగా నానుతుంది మనకు చికెన్ అంతా. ఈ లోపల స్టవ్ పైన అయితే ఒక వెడల్పు బౌల్ పెట్టుకొని దాంట్లో కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక రెండు చిన్నవి బిర్యానీ ఆకులు, ఒక రెండు చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు, రెండు మరాఠీ మొగ్గలు, అలాగే ఒక నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకొని చక్కగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి, ఒక రెండు వరకు సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. పుదీనా మటుకు అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మగ్గించేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఒక రెండు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. రెండు ఒకేసారి వేసుకుంటే పేస్ట్ అనేది తొందరగా వేగిపోయి మాడిపోతుంది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని సన్నగా ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా వస్తేనే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచి రంగు వచ్చేసాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలి.
ఇలా చేసుకొని చక్కగా వేడి వేడిగా బగారా రైస్ చేసుకుంటే మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెండు కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చికెన్ అంతా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది మనకి వేడివేడి అన్నంలోకే కాకోకుండా చపాతీ, పుల్కా ఇలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుందండి. థిక్గా వస్తుంది గ్రేవీ మనకి. ఇందులో మనం టమాటా ప్యూరీ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ ఏమీ వేయకపోయినా కానీ చక్కగా గ్రేవీ మటుకు థిక్గా వస్తుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. ఇదంతా ఇలా ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసేసుకోవాలి చికెన్ని. ఆయిల్ అంతా మనకి చక్కగా పైకి స్ప్రెడ్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మరి కాసేపు కుక్ చేసుకుందాము. చికెన్ కర్రీ మటుకు మనకు ఆల్మోస్ట్ తొందరగానే అయిపోతుంది కదండి. ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడైతే మనకి ఆయిల్ అనేది చక్కగా పైకి స్ప్రెడ్ అయింది. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే చికెన్ చక్కగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి అండి, వేయించుకున్నది కాదు, పచ్చిని ధనియాలు చక్కగా వే గ్రైండ్ చేసేసుకొని వేసుకోవాలి ఆ పొడి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా పొడి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఈజీగా ఒక కేజీ వరకు చికెన్ ఇలా థిక్ గ్రేవీతో కనుక మీరు ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుంది. ఇలా ఇదన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక్క పది నిమిషాలు కుక్ చేసుకుందాము. ఆయిల్ అనేది మనకి పైకి స్ప్రెడ్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇంకా ఈరోజు నేను చికెన్ చేశాను కాబట్టి ఇంకా నేను ప్లెయిన్ బగారా రైస్ అయితే చేశానండి. బాస్మతి రైస్ తోటి ప్లెయిన్ బగారా రైస్ అయితే చేశాను. ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్క ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయ్యింది, చక్క థిక్గా వచ్చింది గ్రేవీ కూడా. ఇప్పుడు ఇందులో లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదండి గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో మనకి. ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా నేనైతే ఇక్కడ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి, అది కూడా బాస్మతి రైస్తో అన్నమాట. ఇంకా వేడివేడిగా బగారా అలాగే ఇంకా చికెన్ కర్రీతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఈ రెండు కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి.